ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటన ముగిసింది. వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి ముంపు వరద బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. అనంతరం హన్మకొండ కలెక్టరేట్ కార్యాలయంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, వివిధ శాఖల అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జిల్లా సమగ్ర అభివృద్ధికి పక్కా ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. ఇక ముగిసిన సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ముగిసింది. మధ్యాహ్నం 3 గంటలకు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ నుండి హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానానికి చేరుకున్నారు. అక్కడ నుండి నేరుగా ఇటు ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఇటు సమ్మె నగర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శించారు. సమ్మె నగర్లో ఉన్నటువంటి ముంపు బాధితులతో కూడా వాళ్ళ కష్టాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు. అక్కడ వారితో మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి కొంత ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ సంబంధించిన నాలాను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. ఎక్కువ పెద్ద మొత్తంలో ఇటు ఊర చెరువు, ఇటు మత్తడి వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు వడ్డపల్లి చెరువు కట్టతెగిన పరిస్థితుల్లో కూడా పెద్ద ఎత్తున ఇటు వరద వచ్చిన నేపథ్యంలో కూడా అనేక కాలనీలు కూడా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. అనేక రోడ్లు కూడా అంతర్గత రోడ్లన్నీ కూడా ధ్వంసమైన పరిస్థితి ఉంది. అలాగే ఇటు డ్రైనేజీకి సంబంధించిన కాలువలు కూడా మొత్తం కూడా నీటి ప్రవాహానికి కొట్టుకుపోయిన నేపథ్యంలో కూడా ఆ డ్రైనేజీని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పరిశీలించారు. అక్కడి నుంచి నేరుగా ఇటు కాపువాడ, వరంగల్లో ఉన్నటువంటి ఆ కాపువాడకు చేరుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడ ఉన్నటువంటి బాధితులకు సంబంధించి కూడా ఓదార్చారు. వాళ్ళ కష్టాలకు సంబంధించి తెలుసుకున్న తర్వాత అక్కడి నుంచి నేరుగా పోతన నగర్ చేరుకున్నారు. పోతన నగర్లో ఉన్నటువంటి ఏదైతే ముంపు బాధితులు కూడా తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు కన్నీళ్లు పెట్టుకుంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వరద ప్రభావం సంబంధించి కూడా జరిగిన ఆస్తి నష్టం సంబంధించి కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అయితే బాధితులు అయితే వెళ్ళబుచ్చుకున్న నేపథ్యంలో కూడా అందరినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వారందరినీ కూడా ఓదార్చిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఉంది, నేను ఉన్నాను, అందరినీ కూడా ఆదుకుంటామంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా భరోసా కల్పించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఇటు కొంత పునరావాస కేంద్రాలకు సంబంధించి కూడా వాళ్ళ సౌకర్యాలకు సంబంధించి కూడా ఆరా తీశారు. సౌకర్యాలు ఎలా ఉన్నాయనే దానిపైన కూడా ఆరా తీసిన పరిస్థితి ఉంది. మొత్తం ఏదైతే ఆస్తి నష్టం జరిగిందో ఎక్కువ శాతం కూడా ఇటు నిత్యావసర సరుకులు తడిసి ముద్దవడంతో పాటు ఇటు ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువులు తడిసిపోవడం, ఇటు కార్లు, టూ వీలర్ సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా ఆస్తి నష్టం జరిగిన నేపథ్యంలో కూడా అందరినీ కూడా ఆదుకుంటామంటూ కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆ పర్యటనలో భాగంగా అయితే భరోసానిచ్చారు. అలాగే ఇటు రైతులు కూడా ఎక్కువ శాతంలో కూడా రైతులు కూడా తీవ్రమైన నష్టం వాటిల్లింది.
లక్షకు పైగా ఎకరాలకు సంబంధించి కూడా రైతులు నష్టపోయారంటూ కూడా వారందరినీ కూడా ఆదుకుంటామంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు ఆ ముంపు ఆ ప్రాంతాల్లో పర్యటిస్తూ కూడా వారందరినీ కూడా ఓదార్చిన పరిస్థితి ఉంది. వారందరికీ కూడా నేను ఉన్నాను, ప్రభుత్వం ఉంది, అందరినీ కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది అంటూ కూడా ఒక భరోసా ఇచ్చిన పరిస్థితి ఉంది. నేరుగా ఆ పోతన నగర్ నుంచి వెళ్ళి ఇటు హనుమకొండలోని కలెక్టరేట్కి ముఖ్యమంత్రి చేరుకున్నారు. కలెక్టరేట్లో కూడా ఇటు ఐడిఓసి ఆ బిల్డింగ్లో కూడా ఇటు వివిధ శాఖల అధికారులతో పాటు ఇటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో కూడా ఇటు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో కూడా ఎంత మేరకు ఆస్తి నష్టం జరిగింది, ఆ పంట నష్టం ఎంత మేరకు జరిగింది అనే దానిపైన కూడా అధికారులంతా కూడా ఎంక్వైరీ చేయాలంటూ కూడా ఇటు అధికారులకు సూచనలు చేశారు. భవిష్యత్తులో వరదలు వచ్చినప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే దానిపైన కూడా ఇటు అధికారులతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చర్చించారు. అలాగే ఇటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు సంబంధించి కూడా త్వరగతిగా పూర్తి చేయాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చేస్తే ఇలాంటి వరదలు వచ్చినప్పుడు కూడా ఇంత పెద్ద ప్రమాదం జరగదంటూ కూడా ఇటు అధికారులకు సూచించిన నేపథ్యంలో కూడా అండర్ డ్రైనేజీ పనులను కూడా ముమ్మరం చేయాలంటూ కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఇటు అధికారులకు సూచనలు చేశారు. అయితే మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు మోంతా తుఫానుకు సంబంధించి కూడా తీవ్రమైన నష్టం అయితే జరిగింది. ఇటు రైతులు కూడా నష్టపోయిన పరిస్థితి ఉంది. ఇటు బాధితులను ఏదైతే వరద ముంపు బాధితులను కూడా ఆదుకుంటామంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే భరోసా ఇచ్చిన పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉంది. Video journalist Sudheer Krishna, S6 News, Warangal.